Revanthreddy గారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, బాగోగుల కోసం, శ్రేయస్సు కోసం పాటు పడడు. అది కాదు, జరగదు, రాదు. మార్పు కావాలి. మన మూడు రంగుల మొగోడు Revanthreddy కావాలంటే ఇక ఏరుకోరి ఏరుకోరి తెచ్చుకున్న మొగోడు ఎగిరెగిరి అన్నట్టు Revanthreddy తీరు ఎట్లుందంటే ఏరికోరి తెచ్చుకున్న ముఖ్యమంత్రికి ఏరి కోరినట్టుగా చివాట్లు పెట్టించుకొని మరి ఇబ్బంది పడినట్టు ఉంది తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రజల పరిస్థితి. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే ప్రజలు అసలు ఎవడో కూడా తెలియని యొక్క అనామకుని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టినప్పటికీ ఒక దొంగని తీసుకొచ్చి కుర్చీలో పెడితే ఏం ఆలోచన వస్తుంది? దొంగ ఆలోచనలే వస్తాయి. రాష్ట్రంలో భూములు విపరీతంగా కబ్జా చేస్తూ ఉన్నాడు అడ్డంగా పట్టపగలే. అయినా కూడా ప్రజలు దీన్ని ఒక కంట కనిపెట్టాలి, గుర్తుంచుకోవాలి. Congress పార్టీ మళ్ళీ ఇంకోసారి తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టొద్దు. ఇక చూసుకుంటే Revanthreddy గారు కోట్లాను కోట్ల రూపాయలు పెట్టి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని, ఆంధ్ర ఇన్ఫ్లుయెన్సర్ని తెలంగాణ ఉన్న కొంత Revanthreddy గారు డబ్బులు ఇచ్చి మరి ఏకదాంగా ప్రచారం చేస్తూ ఉన్నాడు. గా వీడియో పూర్తిసారి మనం చూడడానికి ప్రచారం చేద్దాం, ఒకసారి చూద్దాం. ఈ వీడియో గారు మీకు తెలుసు కావచ్చు, మన ట్విట్టర్లో కానీ, అసలు ట్విట్టర్లో అంటున్నా, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, మోజ్లో కానీ విపరీతమైన వీడియోలు చేస్తూ ఉంటారు. మంచి కంటెంట్ క్రియేటర్, ఎంటర్టైన్మెంట్, ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చుడుతోటి ఆమెకి వెనక తెలియదు, ముందు తెలియదు, మరి ఎట్లా మాట్లాడేదో ఒకసారి చూద్దాం. ఆమె చూడండి ఒకసారి, సుష్మా భూపతి ఆమె ఐడి ఒకసారి వినండి.
ముఖ్యంగా గచ్చిబౌలిలో ఆ భూమి HCU భూమి కాదు, అది మొత్తం పూర్తిగా గవర్నమెంట్ భూమి. ఈ భూమిని అభివృద్ధి పనుల కోసం గవర్నమెంట్ ఉపయోగించుకోవాలని నిర్ణయించారు. కానీ కొందరు విద్యార్థులలో అనవసరమైన అలజడి సృష్టించడానికి ఈ ప్రక్రియను చెడగొడుతున్నారు. ఇంకా గవర్నమెంట్ దాదాపు 20,000 కోట్ల ప్రభుత్వ ఆస్తిని కాపాడింది. అండ్ గవర్నమెంట్ ఈ భూమిని హైదరాబాద్ అభివృద్ధి
మా తెలంగాణ విద్యార్థులట అక్కడేదో క్రియేట్ చేస్తూ ఉన్నాడు సీను. ఈవిడ గారి ఐడి ఉందండి. ఎవరైతే HCU విద్యార్థులు బాధితులు ఎవరైతే ఉన్నారో ఒకసారి మేడం గారి బాధ ఏందో ఒక్కసారి కనుక్కోండి. అదంతా గవర్నమెంట్ ల్యాండ్, అది గవర్నమెంట్ ల్యాండ్ అట, HCU ఆ పరిధిలోది కాదట, అక్కడ అడవులు జింకలు ఏమి లేవట, అన్నీ కొత్త కొత్తగా చెప్తా ఉంది మేడం గారిని. మీకు నేను ఒకటే చెప్తున్నా, ఈ మేడం గారి బాధ ఏందో ఒక్కసారి సుష్మా భూపతి గారికి డైరెక్ట్గా మెసేజ్ చేసి తెలుసుకోండి ఒకసారి, విద్యార్థులు ఎవరన్నా ఉంటే. నా ప్రయత్నం నేను కూడా చేసిన, మా టీం వాళ్ళు చేస్తే కూడా దొరికింది. ఇక లాస్ట్కి ఈ ఆడియో కూడా మనం వినాల్సింది, చూడండి ఒక్కసారి.
ఏ నాలెడ్జ్ లేదు పాలిటిక్స్ లో. నేను చాలా నార్మల్ గా ఉంటా. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండానే
ఏం పాలిటిక్స్ లేదు, ఏం పాలిటిక్స్ పరంగా మేడం గారికి అవగాహన లేదు. డబ్బులు ఇచ్చేస్తే మాత్రం వీడియోలు చేసేస్తారు. మీకు ఎందుకండి, నిజం తెలుసుకొని మాట్లాడాలి. సుష్మా భూపతి గారు డబ్బులు ఎంత ముట్టినో ఏందో మాకు తెలియదు, కానీ మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయండి. మీరు రోజు ఏదో చేస్తూ ఉంటారు కదా, ఇక్కడ చౌకగా బెడ్లు దొరుకుతూ ఉన్నాయి, చౌకగా గాజులు దొరుకుతూ ఉన్నాయి, చౌకగా ఇంటి సామాన్లు దొరుకుతూ ఉన్నాయి, అది చేసుకోండి మేడం. తెలంగాణ రాష్ట్రంలో అది భూమికి, విద్యార్థులకు, ఒక రాక్షసునికి జరిగే యుద్ధంలో మీరెందుకు మధ్యలో వస్తున్నారు?
వినండి.
వీడియో గురించి నేను ఎంక్వైరీ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంక్వైరీ చేయాల్సింది ఎవరు లేకుండే. నేను ఓకే, ఖాళీగా ఉన్నా, వీడియో వచ్చింది, చేసేద్దాం అంతవరకు ఉంది నా మైండ్ లో తప్ప నేను అంత విధంగా ఆలోచించలేదు. అండ్ వాళ్ళకి నేను మరీ మరీ అడిగాను, దీనివల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయా, దీనివల్ల ఏమైనా పొలిటికల్ గా నాకు ఏమైనా ప్రెషర్
దీనివల్ల ఏమైనా పొలిటికల్ ప్రెషర్ కానీ ఏమైనా ఇష్యూ అవుతుందని ఎవరిని అడిగింది? Congress ద్వారా డబ్బులు ఇచ్చి మరి వీడియోలు చేయించుకుంటారు చూడండి ఆ ఎదుటోడు. టీ Congress వాళ్ళు ఏం చేసిల్లంటే ఫలానా ఇన్ఫ్లుయెన్సర్లను వీడియో పెట్టి మీరు వీడియోలు చేయండి, మీ అకౌంట్లో డబ్బులు జమ చేసిన అని వాళ్ళని అడిగిందట.
ఉంటావా, మన మీడియా నుంచి ఏమైనా ప్రెషర్ అవుతుంది, ఏమైనా నెగిటివ్ వస్తుందా అంటే లేదమ్మా ఏది రాదు, ఇదంతా జెన్యూన్, ఇదే జెన్యూన్, ఇదే ఇదే అని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్పేసరికి నేనే ఎంక్వైరీ చేయకుండా వీడియో చేసి రిలీజ్ చేశాను.
మంచి పని చేశా మేడం. ఇంకొక సార్ వస్తాడు. ఈ అక్క గారికి కూడా ఏదో చెప్పినట్టు ఒకసారి విందాం ఒకసారి.
పొద్దున కాల్ వచ్చింది, ప్రమోషన్ చేస్తారా అని, టాపిక్ ఏంటి అని అడిగినా. అడిగితే Congress కి మద్దతుగా అన్నారు. అర్థం కాలేదు అని అన్నా. అంటే HCU కి వాళ్ళు ఇట్లా చేసినారు కదా, దానికి మేము కొన్ని పాయింట్స్ పంపిస్తాం, కొంచెం మద్దతుగా మాట్లాడాలి.
అయితే ఈ అక్క గారు కూడా తెలవాలి, ముఖ్యమంత్రి Revanthreddy గారు ఆ ఈవినింగ్ రోజు ఏం చేశారంటే, అక్క ఆమె అతను సారీ ఆమె అంటున్నారు Revanth రెడ్డిని పట్టుకొని, ఆయన ఏం చేసిండంటే ఢిల్లీకి పోయిండు సారు. ఢిల్లీకి పోయి దిమాగ్ కొంచెం ఖరాబ్ అయినట్టుంది సోషల్ మీడియా చూసి, అందుకనే ఆడ నుంచి 12 కోట్ల రూపాయలు ఎవరైతే ఒక Congress కి తగ్గట్టు ఒక వీడియో చేస్తే చాలు, 12 కోట్ల రూపాయల నుంచి 1 కోటి రూపాయలు తీసి ఇచ్చేస్తారు, లేదా లక్ష ఇచ్చేస్తారు, లేకపోతే 50 లక్షలు 10 లక్షలు అట్లా ఇస్తూ ఉంటారు. అయితే అక్కకు కూడా అదే విధంగా ఫోన్ వచ్చిందట, ఇట్లా Congress కి మద్దతుగా HCUకి మద్దతుగా వీడియో తీయాలి, ఆ ల్యాండ్ HCUది కాదు, ప్రభుత్వమే Revanthreddy చేస్తుంది కరెక్టే, ఈ అభివృద్ధిని బీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీ అడ్డుకుంటుంది అనుకుంటా ఆ విధంగా వీడియో తీయాలక్క అనుకుంటా ఈమెకు ఫోన్ చేసిల్లట. ఎవరు? Congress సోగ్గాళ్ళు.
నేను చెయ్యను, నేను చెయ్యను. మీరు చేసిందే తప్పు. నేను పార్టీలకు యాంటీ కాదు, కానీ మీరు చేసింది చాలా పెద్ద తప్పు. మళ్ళీ దానికి మద్దతు పలకడం ఏంది?
వెరీ వెరీ గుడ్ అక్క.
మీరు ప్రకృతిని రూన్ చేసి ఫ్యూచర్ ని బిల్డ్ చేస్తా అన్నారు, ఫ్యూచర్ ని ఇక్కడ కూల్ చేసి ఫ్యూచర్ కడతా అన్నారు. అది కాకుండా ఆడోళ్ళ మీద చేతులేసింది. మీకు ప్రకృతితో పెట్టుకుంటే, ఆడోళ్ళతో పెట్టుకుంటే ప్రకృతి ఆడోళ్ళు ఇద్దరు ఒకటే తెలుసా? రెండింటిని మీరు ఏదైతే చేయకూడదో అంతకంటే పెద్ద తప్పు చేసింది.
అవును.
మళ్ళీ మీకు మద్దతుగా మాట్లాడడం ఏంది? డబ్బులు ఇచ్చి మాట్లాడిపించుకోవడం ఏంది?
వాళ్ళకి సిగ్గులేదు అక్క, వాళ్ళకి సిగ్గులేదు. వాళ్ళు మనుషులే కాదు, దొంగలు. ఈ Congress పార్టీలో నెలకొల్పబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక దొంగ అయి ఉండి చిన్న దొంగలు లోపలికి ఎక్కిస్తా ఉన్నాడు తప్ప ఒక తెలివైన ఒక నిజాయితీ పరున్నో ఏ ఒక్కరిని కూడా Congress లో ఒక్కరిని చూపండి నాకు, ఎవడు ఉన్నాడు. ఒక పెద్ద దొంగ ఉంటాడట. పెద్ద దొంగ అధికారం రాగానే చిన్న దొంగలందరినీ సంకలం చేర్చుకొని రాష్ట్రాన్ని ఎట్లా కానికూరు చేద్దాం అనుకుంటా Revanthreddy భలేగా పన్నాగం వేశాడు.
అందులో భాగం ఇది ఒకటి. అసలు మర్చిపోయిన బాబురే, ఈయన వచ్చిండు. ఈయన ఏం మాట్లాడతాడంటే, ఈడ the total HCUల మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాడు. టోటల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆడ మొత్తం గ్రాఫిక్స్ డిజైనింగ్స్ పెట్టినట్టు. మొదటి నుంచే Congress అని చెప్పాలి, దీన్ని Congress డ్యాస్ అని చెప్పాలి. ఎందుకంటే సార్ గారు Congress కోసం కూడా బాగానే పనిచేశాడు. సరే, మార్పు రావడం మంచిదేలే, నేను కాదన్ను. KCR గారు అవినీతిని బయట పెట్టినావు, అన్ని బయట పెట్టినావు. కానీ ఈరోజు నిజాన్ని కూడా 10 లక్షలు 15 లక్షలు తీసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. మనం అందరూ చూసింది. Revanthreddy గారు ఢిల్లీకి పోయి 12 కోట్లు కేటాయించింది ఎవరి కోసం? వీళ్ళ కోసమే.
రాజస్థాన్ వీడియో ఆ నెమల్.
అరే సన్నాసి, అది ఎడిటింగ్ వీడియోనా? అది ఎడిటింగ్. రాజస్థాన్లో అడవి ఉందా? రాజస్థాన్ జింకలు ఈడికి వచ్చినాయా? రాజస్థాన్లో గడ్డి మొలుస్తే అదరబాయి పొందాలు. ఏమన్నా రాజస్థాన్ పోయినావా? ఒకసారి ఇది అంటుడు చూడండి ఒకసారి.
అరిషేది ఆడియో గ్రాఫిక్స్. ఆ జింకల్ ఏమో రాజస్థాన్ జైపూర్ లో వీడియో. కార్ జీప్ వెళ్తా అంటే జింకలు కనిపించింది. అరంబి ఫారెస్ట్ ఏదో ఉంది, దాన్ని తీసుకొచ్చి ఇలా పెట్టి రేపు పొద్దున్న నుంచి ఆక్సిజన్.
చెప్పులు గిట్ల ఏమైనా ఉంటే సర్దుకోండి మిత్రులారా, దోస్తులారా, విద్యార్థులారా, నా తోటి స్నేహితులారా. చెప్పులు కర్రలు ఏమంటే యువర సామ్రాట్ ఆడ కనుక అవపడితే చెప్పులతోటి కొంచెం సన్మానం చేయాలి ఈయనకి. ఏమంటున్నాడంటే ఆ జింకలట ఏందది గ్రాఫిక్ డిజైనింగ్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆ గ్రాఫిక్స్, బ్యాక్గ్రౌండ్ సౌండ్స్, మ్యూజిక్స్ అంటాడు. అరే గాడిది, మరి ఈ జింక రాజస్థాన్లో మేస్తుందా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి? ఏంద్రా మీరు, నాకు అర్థం కావట్లేదు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఒక దొంగని చేతిలో ఎట్లా పోయిందని ప్రజలు ఆలోచిస్తూ ఉంటే, ఆ మధ్యలోనే Revanthreddy ఢిల్లీకి పోయి 12 కోట్లు ఖర్చు పెట్టుడుతోటి రాత్రి రాత్రి మీకెట్లా ముట్లో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటేసారి రాష్ట్రంలో అసలు జింకలే లేవు, కేటీఆర్ గారు కావాలని చేసిండు, బీజేపీ వాళ్ళు కావాలని చేస్తున్నారు. ఎందుకు రాబాయి మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఇసుంటోళ్ళు రాష్ట్రంలో ఉండగా తరిమి కొట్టాలి నా కొడుకుల్ని. ఈ జింకలు కాదా? ఈ రాజస్థాన్ అడవియా? ఈ గడ్డి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా? ఆ వెనకాల పడుతుంది గ్రాఫిక్సా? సన్నాసి ఎదవల్లారా, ఏం మాట్లాడుతున్నారేమో అర్థమవుతుందా మీకు? నిజానికి మిత్రులారా, ఎట్లా ఉందంటే రాష్ట్రంలో మీకు డబ్బులు ముడితే చాలు, నిజమా అబద్ధమా అవసరం లేదు. Social Media Influencers తెలంగాణ రాష్ట్రంలో ముంచడానికే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది ఉద్యమాల పురిటిగడ్డ. మీరు కనుక తెలిసి తెలియకుండా మాట్లాడితే మాత్రం మీ వీపులు చింతపండు అవుతుంది. అది నేను అనుడు కాదు, తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల యొక్క రక్తంలో ఉన్న ఉద్యమం అది. మీరు చేయండి, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడే విధంగా చేయండి. ఆడ మూగజీవాలు రా భయ్, వాటి మీద కూడా మీరు ఈ ఇసొంటి రాజకీయాలు నా జీవితంలో ఎక్కడ చూడలే, ఇంత చిల్లర రాజకీయాలు. ఏదో అంటారు కదా, నేనే ఆకు నాకితే వచ్చి మన మూతి నాకినట్టుగా ఇట్లు మీది మీ ఎవరమే ఎట్లుంది నాకు అర్థమవుతుంది.